అందరికీ జై భీమ్. Welcome to MPC media. Lady Aghori doctor BR Ambedkar గారిని వల్గర్ లాంగ్వేజ్తో తిట్టడం జరిగింది. అఘోరి తిట్టిన మాటలు సోషల్ మీడియాలో ప్రజెంట్ ఆడియో క్లిప్ బాగా వైరల్ అవుతుంది. సో ఆ ఆడియో విన్నాక మేము చూస్తూ ఊరుకోము. తెలుగు రాష్ట్రాల్లోకి అఘోరి అడుగు పెట్టిన వెంటనే మేము చంపడానికైనా మేము సావడానికైనా సిద్ధంగా ఉన్నాం. నేను మొన్న కూడా చెప్పా, అంబేద్కర్ గారిని అవమానిస్తే వాళ్ళు ఎంత పెద్ద వ్యక్తులైనా సరే, ఏ స్థాయిలో ఉన్నా సరే, ఎక్కడున్నా సరే వాళ్ళని వదిలిపెట్టం అని చెప్పి మన MPC media channel నుంచి నేను స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఈ అఘోరి ఈ విధంగా అంబేద్కర్ గారిని అవమానకరంగా తిట్టినా కూడా మేము చూస్తూ ఊరుకున్నామంటే అది మాకు చాలా బాధాకరంగా ఉంటుంది. సో అఘోరి ఇప్పుడు ప్రజెంట్ అయితే మన తెలుగు రాష్ట్రాల్లో లేదు, పక్క స్టేట్లో ఉందన్నమాట. ఏ క్షణమైనా సరే అఘోరి గారి మీద 4-5 కేసులు నమోదైనాయి. సో నేను కూడా మన టీం తోటి వెళ్ళి మన నియోజకవర్గం పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. కంప్లైంట్ ఇస్తాను నేను, ఇంకా వెనక్కి తగ్గను. ఇంకా అఘోరిని అరెస్ట్ చేసేంత వరకు మన ఛానల్లో అఘోరి మీద వీడియోస్ వస్తూనే ఉంటాయి. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు మనం ఏప్రిల్ 14 జయంతి సందర్భంగా జై భీమ్ అని ఏ ఒక్కరైతే నినాదాలు చేశారో ప్రతి ఒక్కరు ఈరోజు రోడ్డు మీదకి వచ్చి అఘోరిని అరెస్ట్ చేసేంత వరకు నిరసనలు తెలపాలి మనం. ఈరోజు అఘోరి తిట్టింది ఈ విధంగా, రేపు ఇంకో వ్యక్తులు తిట్టరని గ్యారెంటీ ఏమైనా ఉందా? మనం ఈరోజు చూస్తూ సైలెంట్గా వదిలేస్తే రేపు ఇంకో వ్యక్తి అంబేద్కర్ గారి విగ్రహాలు ధ్వంసం చేయడానికైనా సిద్ధమైపోతారు. ఏం చెయ్యరులే, తిట్టినా విగ్రహాలు పగలగొట్టినా ఏం చేయరులన్న ఉద్దేశం, ఫీలింగ్ వాళ్ళు వస్తుందన్నమాట. సో మనం ఆ ఫీలింగ్ వాళ్ళకి కలిగించకూడదు. అఘోరి అరెస్ట్ చేసి సో చట్టపరంగా పోలీసు అధికారులైనా చర్యలు తీసుకోవాలా? లేదు మీరు చర్యలు తీసుకుని అంటారా, మాకు అప్పగేయండి, మేము చట్టపరంగా మేము చర్యలు తీసుకుంటాం. సో మేము చర్యలు తీసుకుంటే అది ఏ విధంగా ఉంటుంది అనేది తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ తెలుసు. సో మేము చర్యలు తీసుకుంటే ఏ విధంగా ఉంటుంది? మేము చావడానికైనా అఘోరిని చంపడానికైనా మేము సిద్ధమైపోతాం. లేదు మీరు చర్యలు తీసుకుంటారా, సిటీ నడుబొడ్డున అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర ఈ లేడీ అఘోరిని బహిరంగంగా ఎన్కౌంటర్ చేయండి. ఆ రోజే అంబేద్కర్ గారికి జరిగిన అవమానం మా కళ్ళల్లో సంతోషాన్ని చూస్తారు. అంబేద్కర్ గారి జరిగిన అవమానం ఆ రోజు పోతుంది. మీరు కానీ ఈ లేడీ అఘోర్ని వదిలేస్తే తెలుగు రాష్ట్రాల్లో మహిళల జీవితాలు నాశనం అయిపోయే అవకాశం ఉంది. మనందరం చూసాం, ఒక బీటెక్ స్టూడెంట్ వర్షిణి గారిని ఏ విధంగా మాయ చేసి బహిరంగ మ్యారేజ్ చేసుకుంది. అయినా సరే మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సీఎంలు ఏం చేయలేని పరిస్థితి. అఘోరిని వదిలేసేశారు. మ్యారేజ్ చేసుకుంటుంది, లైవ్ వస్తున్నప్పుడు కూడా మనం ఎందుకు చూస్తూ వదిలేసాం? అలాంటి అఘోరిని అరెస్ట్ చేయాలి కదా, వదిలేశారు. సో మ్యారేజ్ చేసుకున్నాక ఒక శశి అనే ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి యాంకర్ ఫోన్ చేయడం, అతను అడిగిన క్వశ్చన్లకి ఈ అఘోరి ఎరా రికార్డ్ చేస్తున్నావా, రికార్డ్ చేసుకో, నీ అడ్రస్ తెలుసుకుని వచ్చి మరి నిన్ను నరుకుతా అనింది. ఓకే బాగానే, నువ్వు అట్లెట్లా నరుకుతావు, కొన్ని చట్టాలు ఉన్నాయి కదా, రాజ్యాంగం ఉంది కదా ఏదంటే, అప్పుడు అంబేద్కర్ గారిని స్వయంగా తిట్టడం జరిగింది. ఆ యూట్యూబర్ శశి గారు కూడా, శశి అనే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా అంబేద్కర్ గారిని తిట్టిన ఆడియో, మధ్య మధ్యలో బూతు మాటలు, వల్గర్ లాంగ్వేజ్ తిట్టారు కదా, సో దాన్ని కటింగ్ చేసి మరీ విడుదల చేశారు వాళ్ళు. పూర్తిగా వాళ్ళు విడుదల చేయలే. సో పూర్తి ఆడియో క్లిప్ వదలాలి. ఆ శశి అనే యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి చెప్తున్న జర్నలిస్టులకి, పూర్తి ఆడియో క్లిప్ మీరు విడుదల చేయండి, మేము దాన్ని కూడా చూస్తాం. ఇప్పుడు ఈ మాటలు చూసాం కదా, తిట్టిన మాటలన్నీ విన్నాం, చూసాం కదా, పూర్తిగా రిలీజ్ చేయండి. దాన్ని మొత్తం మేము చూసి అఘోరి మీద చట్టపరంగా మేము ముందుకెళ్తాం. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సీఎంలకి, రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ గారికి ఒక రిక్వెస్ట్గా చెప్తున్నాం, ఈ అఘోరిని వీలైనంత త్వరగా ఎన్కౌంటర్ చేయండి. లేకపోతే ఈ అఘోరితో చాలా ప్రమాదం ఉంది. ఏ రోజు ఎప్పుడు ఏ టైం అయినా ఎవరు ప్రమాదం ఉంటుంది, ఎవరు జరుగుతుందని చెప్పలేని పరిస్థితి. అలాంటప్పుడు ఈ అఘోరి భూమి మీద ఎక్కువ రోజులు బతకడానికి వీలు లేదు.
మేము మటుకు చూస్తూ ఊరుకోం, అఘోరిని వదిలిపెట్టం. వీలైనంత తొందరగా అఘోరి మీద మేము యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. యాక్షన్ తీసుకుంటాం. తీసుకున్నాక ఆ యాక్షన్ ఎంత ఘోరంగా ఉంటుందో తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రజలు చూస్తారు. జీవితంలో ఏ ఒక్కడు కూడా అంబేద్కర్ గారిని అవమానిస్తే అఘోరికి ఏ శిక్ష అయితే పడిందో, తర్వాత ఎవడైనా అవమానిస్తే వాడికి కూడా అదే శిక్ష పడుద్ది. సో వీలైనంత తొందరగా మన జైభీం సోదరులందరూ కలిసి అఘోరి మీద యాక్షన్ తీసుకోవాలి. ఎక్కడ కనిపిస్తే అక్కడ ఆ కారు తగలబెట్టేయండి. వీలైతే అఘోరిని కూడా తగలబెట్టండి, తప్పు లేదు, పోయే నష్టం అయితే ఏం లేదు. వీలైనంత తొందరగా మన MPC media నుంచి నేను ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేస్తా, తొందరలోనే కేసు పెడతా. అది కూడా మా నెక్స్ట్ వీడియో మీకు రిలీజ్ చేస్తాను, చూడండి. నేను మట్టికి చావడానికైనా సిద్ధంగా ఉన్నా. అఘోరిని ఎన్కౌంటర్ చేసిన దాకా, లేదంటే మేము చంపిన దాకా నేను చూస్తూ ఊరుకోను. Thank you.